Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ప్రీవియస్ వీడియోలో మనం రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా గవర్నర్ అనే అంశాన్ని నేర్చుకున్నాము. గవర్నర్ అనే అంశంలో భాగంగా మిగిలినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఈ వీడియోలో కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు మీకు మన భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో పొందుపరిచారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయి అనే అంశాన్ని మనం నేర్చుకుందామండి. మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనే చాప్టర్ కంప్లీట్ అయ్యే వరకు ఎవ్రీ వీడియోలో మీకు ఈ స్లైడ్ కామన్ గా ఉంటుందండి. మీరు ఈజీగా రివైజ్ చేసుకోవచ్చు అండ్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ భాగం చాలా చాలా ఇంపార్టెంట్, స్టేట్మెంట్ లో అడగడానికి అవకాశం ఉందండి. మన భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో పొందుపరిచారండి? ఆరవ భాగంలో పొందుపరచడం జరిగింది. ఏ భాగం అండి? ఆరవ భాగంలో పొందుపరిచారు రాష్ట్ర ప్రభుత్వం గురించి. అదేవిధంగా మన భారత రాజ్యాంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏవండి? ఆర్టికల్ 152 నుండి ఆర్టికల్ 213 వరకు మనకి రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తాయి. మనకి భాగం అంటేనేమో ఆరవ భాగం గుర్తుపెట్టుకోవాలి. అదే ఆర్టికల్స్ అంటేనేమో ఆర్టికల్ 152 నుండి ఆర్టికల్ 213 వరకు మనకి రాష్ట్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ గురించి తెలియజేస్తాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో గవర్నర్ కి సంబంధించి ఏవైతే అంశాలు మిగిలిపోయి ఉన్నాయో వాటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో మనకి గవర్నర్ కి సంబంధించినటువంటి శాసన అధికారాలు ఏవైతే ఉంటాయో అవి నేర్చుకుందాము. రాష్ట్ర గవర్నర్ ఆయా రాష్ట్రాల శాసనసభలో అంతర్భాగము. ఏంటండి? రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉంటారో ఆయా రాష్ట్రాల శాసనసభలు ఉంటాయి కదా, ఆ శాసనసభలో అంతర్భాగంగా ఉంటాడు. కానీ ఆ శాసనసభలో సభ్యత్వం ఉంటుందా? సభ్యత్వం ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సేమ్ ఇలానే మనకు రాష్ట్రపతి పార్లమెంట్ లో అంతర్భాగం, కానీ పార్లమెంట్ లోని ఏ సభలో కూడా రాష్ట్రపతికి సభ్యత్వం ఉండదు. అలానే రాష్ట్రాల గవర్నర్ ఎవరైతే ఉంటారో ఆయా రాష్ట్రాల శాసనసభలు ఉంటాయి కదా, అందులో అంతర్భాగంగా ఉంటాడు, కానీ శాసనసభలో సభ్యత్వం ఉండదు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాల శాసనసభలో జరిగే అన్ని ప్రక్రియలు కూడా గవర్నర్ తో ముడిపడి ఉంటాయి. గవర్నర్ తో ముడిపడి ఉంటాయి. ముఖ్యంగా రాష్ట్ర శాసనసభను సమావేశపరచడం, దీర్ఘకాలికంగా వాయిదా వేయడం. ఈ దీర్ఘకాలికంగా వాయిదా వేయడాన్ని ఏమంటారండి? ప్రొరోగ్ అంటారు. అదేవిధంగా రద్దు చేయడం, డిసాల్వ్ చేయడం, ఇవన్నీ కూడా మనకి రాష్ట్ర గవర్నర్ కి సంబంధించినటువంటి శాసన అధికారము. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 174 తెలియజేస్తుంది. ఏంటండి? రాష్ట్ర శాసనసభను సమావేశపరచడం, దీర్ఘకాలిక వాయిదా వేయడం, ప్రోరోగ్ చేయడం, అదేవిధంగా రద్దు చేయడం, డిసాల్వ్ చేయడం. ఈ అధికారం ఎవరికి ఉంటుందండి? రాష్ట్ర గవర్నర్ కి ఉంటుంది. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది రాష్ట్ర గవర్నర్ గారు. మనకి స్పీకర్ వచ్చేసి అజెండ్ సైనడే చేస్తాడండి. అంటే మనకి అదేవిధంగా శాసనసభను ఉద్దేశించి ప్రసంగించడం ఏంటండి?
శాసనసభను ఉద్దేశించి ప్రసంగించడం. ప్రతి సంవత్సరం మొదటి సమావేశం ఏదైతే ఉంటుందో, మొదటి శాసనసభ సమావేశం ఏదైతే ఉంటుందో, దానితో పాటు నూతనంగా ఏర్పడే విధానసభ ఉంటుంది కదా, ఆ విధానసభ యొక్క మొట్టమొదటి సమావేశం కూడా మనకి గవర్నర్ యొక్క ప్రసంగం ఉంటుందండి. శాసనసభను ఉద్దేశించి ఎవరు ప్రసంగిస్తారండి? ఆయా రాష్ట్రాల గవర్నర్లు ప్రసంగించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 176 సబ్ క్లాస్ 1 దీని గురించి తెలియజేస్తుంది. ఈ ఆర్టికల్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా విధాన పరిషత్ ఏదైతే ఉంటుందో దీన్ని మనం శాసన మండలి అంటామండి. ఈ విధాన పరిషత్ కి 1/6 వంతు మంది సభ్యులను నామినేట్ చేయడం జరుగుతుంది. ఎవరు నామినేట్ చేస్తారండి? ఆయా రాష్ట్రాల గవర్నర్లు విధాన పరిషత్కు చేయడం జరుగుతుంది 1/6 మంది సభ్యులను. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 171 ఈ విధాన పరిషత్కి 1/6 వంతు మంది సభ్యులను నామినేట్ చేయడం గురించి తెలియజేస్తుంది. మీకు ఇన్ డీటెయిల్ గా శాసన మండలి గురించి వచ్చినప్పుడు దీని గురించి తెలియజేస్తానండి. ఈ పాయింట్ మాత్రం మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్రాల శాసనసభ్యుల అనర్హతకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉంటుందో, కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఉంటుందో, ఆ కేంద్ర ఎన్నికల సంఘం సూచనల మేరకు అంతిమ నిర్ణయం ఎవరు తీసుకుంటారండి? రాష్ట్ర గవర్నర్ గారు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర శాసనసభ ఆమోదించినటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో ఆ బిల్లులు చట్టంగా మారాలంటే, మన రాష్ట్ర శాసనసభ ఏ బిల్లు ఆమోదించినా అంతిమంగా అది చట్టంగా మారాలంటే గవర్నర్ యొక్క ఆమోదం తప్పనిసరి. సో ఆ గవర్నర్ ఆమోదం కోసం ఆయా బిల్లులను పంపినప్పుడు రాష్ట్ర గవర్నర్ ఏం చేయొచ్చండి? ఆ బిల్లును ఆమోదించవచ్చు లేదా పునఃపరిశీలన కోసం పంపవచ్చు. ద్రవ్య బిల్లు తప్ప ద్రవ్య బిల్లును పునఃపరిశీలనకు పంపడానికి అవకాశం లేదు, లేదా ఆ బిల్లును తిరస్కరించవచ్చు. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 200 దీని గురించి తెలియజేస్తుంది. బిల్లుల విషయంలో గవర్నర్ ఏ అధికారాలు ఉన్నాయండి? బిల్లులను ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు, లేదా పునః పరిశీలన కోసం పంపవచ్చు. దానితో పాటుగా ఆయా బిల్లులను రాష్ట్రపతి పరిశీలన కోసం కూడా పంపొచ్చండి. ఇలా రాష్ట్రపతి ఆమోదం కోసం, రాష్ట్రపతి పరిశీలన కోసం పంపడం మనకు ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? ఆర్టికల్ 201 తెలియజేస్తుంది. ఈ ఆర్టికల్ చాలా చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ఆర్టికల్ ఆర్టికల్ 201 ఏం తెలియజేస్తుందండి? రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని రాష్ట్ర గవర్నర్ ఆమోదం కోసం పంపినప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్ ఏం చేస్తారంటే దానిని రాష్ట్రపతి పరిశీలన కోసం పంపడం జరుగుతుంది. ఇలా పంపడం గురించి తెలిసే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 201.
రాష్ట్రపతి గవర్నర్ పంపిన బిల్లుల విషయంలో ఎలాంటి అధికారాలు కలిగి ఉంటాడో చూద్దామండి. ఆ బిల్లును ఎవరైతే గవర్నర్ బిల్లును పంపిస్తాడో ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదించవచ్చును, లేదా అలానే అంటిపెట్టుకొని ఉండవచ్చు, లేదా రాష్ట్ర శాసనసభకు పునః పరిశీలన కోసం పంపమని గవర్నర్ను ఆదేశించవచ్చు. ద్రవ్య బిల్లులను మాత్రం ఇలా పునఃపరిశీలనకు పంపే అవకాశం లేదు. ద్రవ్య బిల్లులు తప్ప ఏ ఇతర బిల్లులైనా సరే రాష్ట్ర శాసనసభకు పునఃపరిశీలన కోసం పంపమని గవర్నర్ను ఆదేశించే అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతికి ఉంటుందండి. రాష్ట్రపతి సూచించినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో అవి ఆయా రాష్ట్ర శాసనసభలు పాటించవచ్చు లేదా పాటించకపోవచ్చు. ఆయా రాష్ట్ర శాసనసభలు ఆ బిల్లును 6 నెలల్లోగా, ఎన్ని నెలల్లోగా అండి? 6 నెలల్లోగా తిరిగి రాష్ట్రపతికి మరోసారి పంపాల్సి ఉంటుంది. ఏదైతే రాష్ట్రపతి పునఃపరిశీలనకు పంపిన బిల్లు ఉంటుందో అది ఆయా రాష్ట్ర శాసనసభలు రాష్ట్రపతి సూచనలు ఇస్తారు కదా, ఆ సూచనలను పాటించవచ్చు లేదా పాటించకపోవచ్చు. అలా పాటించినా పాటించకపోయినా సరే 6 నెలల్లోగా, ఎన్ని నెలల్లోగా అండి? 6 నెలల్లోగా ఆయా రాష్ట్ర శాసనసభలు తిరిగి ఆ బిల్లును రాష్ట్రపతి కోసం పంపాల్సి ఉంటుంది. మరోసారి రాష్ట్రపతి ఇలా వచ్చినటువంటి బిల్లు సందర్భంలో ఈ బిల్లును ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఆమోదించవచ్చు లేదా ఆమోదించకపోవచ్చు. ఇది రాష్ట్రపతి యొక్క విచక్షణ అధికారం అండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనకి మళ్ళీ పంపినా సరే అది ఆమోదించవచ్చు, ఆమోదించకపోవచ్చు. కానీ మనకు కేంద్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో భాగంగా పార్లమెంటు మనకు రాష్ట్రపతి ఆమోదం కోసం ఏదైనా బిల్లును పంపినప్పుడు పునఃపరిశీలన కోసం పంపవచ్చు. రెండవసారి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు తిరిగి ఆమోదించి అది రాష్ట్రపతికి పంపినప్పుడు ఖచ్చితంగా ఆమోదించాలండి రెండవసారి. కానీ రాష్ట్ర ప్రభుత్వాల బిల్లులు ఏదైతే ఉంటాయో ఆ బిల్లుల విషయంలో మాత్రం ఇలాంటి ఏమంటారు, ఇలాంటి అవకాశం లేదు. ఆమోదించవచ్చును లేదా ఆమోదించకపోవచ్చును. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ద్రవ్య బిల్లును పునఃపరిశీలన కోసం పంపే అధికారం ఉందా అండి? లేదు. ద్రవ్య బిల్లులు తప్ప ఏ బిల్లులైనా సరే పునఃపరిశీలన కోసం పంపవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం ఆర్టికల్ 213 గురించి నేర్చుకున్నామండి. ఆర్టికల్ 213 దేని గురించి తెలియజేస్తుందండి? ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి తెలియజేస్తుందండి. దేని గురించి తెలియజేస్తుంది? ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి తెలియజేస్తుంది. మనకి ఎవరు ఆర్డినెన్స్ జారీ చేస్తారండి? రాష్ట్ర ప్రభుత్వంలో గవర్నర్ గారు జారీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఎంత అండి? ఆర్టికల్ 213 గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి తెలియజేస్తుంది. మనకు ఆర్టికల్ 213 సబ్ క్లాస్ 1 ప్రకారం ఏం తెలియజేస్తుందంటే రాష్ట్ర శాసనసభ సమావేశంలో లేనప్పుడు, ఏంటండి, రాష్ట్ర శాసనసభ సమావేశంలో లేనప్పుడు గవర్నర్ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రిమండలి సలహా మేరకు, ఎవరండి? రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రిమండలి సలహా మేరకు ఆర్డినెన్స్ ను జారీ చేస్తాడు. ఇలా జారీ చేసినటువంటి ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాలపరిమితి ఎంత అండి? 6 నెలల 6 వారాలు. శాసనసభ తిరిగి సమావేశమైనటువంటి 6 వారాల్లోగా ఖచ్చితంగా ఈ ఆర్డినెన్స్ ను ఆమోదించాల్సి ఉంటుంది. అలా ఆమోదించకుంటే ఏం జరుగుతుందంటే ఈ ఆర్డినెన్స్ రద్దవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి ఎంత అండి? 6 నెలల 6 వారాల పాటు. సో మనకి ఎవరి సలహా మేరకు జారీ చేస్తారండి? రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ మంత్రిమండలి సలహా మేరకు మాత్రమే గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఎంత అండి? ఆర్టికల్ 213 సబ్ క్లాస్ 1 తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్టికల్ కూడా మనకు ఇంపార్టెంట్ అండి. అదే రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయడానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఎంత అండి? మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి 6 నెలల 6 వారాలు మాత్రమే. గవర్నర్ ఈ ఆర్డినెన్స్ ను ఎప్పుడైనా ఉపసంహరించుకోవచ్చు. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 6 నెలల 6 వారాల పాటు అని అనుకుంటాం కదా, కానీ గవర్నర్ ఎప్పుడైనా సరే ఈ ఆర్డినెన్స్ ను ఒక ఆదేశం ద్వారా ఉపసంహరించుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది స్టేట్మెంట్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. చాలా మంది 6 నెలల 6 వారాలు అనుకుంటారు, కానీ గవర్నర్ ఎప్పుడైనా సరే ఈ ఆర్డినెన్స్ ను ఉపసంహరించుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇలా ఆర్డినెన్స్ జారీ చేయడం అనేది గవర్నర్ యొక్క విచక్షణాధికారమా అండి? కాదు, గవర్నర్ యొక్క విచక్షణాధికారం కాదు. కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ మంత్రిమండలి సలహా మేరకు మాత్రమే గవర్నర్ ఈ ఆర్డినెన్స్ ను జారీ చేయడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, స్టేట్మెంట్స్ లో అడగవచ్చు, కాబట్టి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం గవర్నర్ కి సంబంధించినటువంటి న్యాయ అధికారాలను చూద్దామండి. రాజ్యాంగం ప్రకారం గవర్నర్ కి కొన్ని న్యాయ అధికారాలు కల్పించబడ్డాయండి. అవేంటంటే న్యాయస్థానాలు విధించే శిక్షలను తగ్గించవచ్చు, లేదా మార్పు చేయవచ్చు, లేదా రద్దు చేయవచ్చు, శిక్ష అమలు కాకుండా వాయిదా వేయవచ్చు. ఏంటండి, న్యాయస్థానాలు విధించే శిక్షలు ఏవైతే ఉంటాయో ఆ శిక్షలను గవర్నర్ తగ్గించవచ్చు, మార్పు చేయవచ్చు, లేదా ఆ శిక్షలను రద్దు చేయవచ్చు, దాంతో పాటుగా ఆ శిక్ష అమలు కాకుండా వాయిదా వేయవచ్చు. కానీ ఉరి శిక్ష రద్దు చేసే అధికారం గవర్నర్కు ఉంటుందా అండి? ఉండదు. ఉరి శిక్షను రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుందండి? భారత రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది ఉరి శిక్షను రద్దు చేసే అధికారం. ఇది గుర్తుపెట్టుకోండి, దీన్ని స్టేట్మెంట్స్ లో అడగవచ్చు. అదేవిధంగా మార్షల్ కోర్ట్స్ ఏవైతే ఉంటాయో, సైనిక కోర్టులు ఏవైతే ఉంటాయో, ఈ సైనిక కోర్టులు విధించే శిక్షల విషయంలో కూడా గవర్నర్ జోక్యం చేసుకోవడానికి వీలు లేదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్స్ అన్ని కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చాలా చాలా ఇంపార్టెంట్. న్యాయస్థానాలు విధించే శిక్షలను తగ్గించవచ్చు, మార్పు చేయవచ్చు, రద్దు చేయవచ్చు అండ్ శిక్ష అమలు కాకుండా వాయిదా వేయవచ్చు.
కానీ ఉరిశిక్షను రద్దు చేసే అధికారం మాత్రం గవర్నర్ కి లేదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మార్షల్ కోర్ట్స్ విధించే శిక్షల విషయంలో కూడా గవర్నర్ జోక్యం చేసుకోవడానికి వీలు లేదండి. అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ కి కొన్ని ముఖ్యమైనటువంటి విచక్షణ అధికారాలు ఉంటాయండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డెఫినెట్ గా వీటి నుండి క్వశ్చన్ వస్తుంది, మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంటంటే రాష్ట్రంలోని పరిస్థితులపై ఎప్పటికప్పుడు కేంద్రానికి నివేదిక పంపడం అనేది రాష్ట్రాల యొక్క గవర్నర్ ఎవరైతే ఉంటారో ఆయా రాష్ట్రాల గవర్నర్ కి ఉన్నటువంటి విచక్షణ అధికారం. ఏంటండి? రాష్ట్రంలోని పరిస్థితులపై నివేదికను పంపడం. అదేవిధంగా రాజ్యాంగ సంక్షోభం సమయంలో రాష్ట్రంలో పరిపాలన వీలు కానప్పుడు రాష్ట్రపతి పాలన విధించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తాడు. ఏంటండి? రాజ్యాంగ సంక్షోభ సమయంలో రాష్ట్రంలో పరిపాలన వీలు కానప్పుడు రాష్ట్రపతి పాలన విధించాలని గవర్నర్ కేంద్రానికి సూచిస్తాడు. ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి దీనికి సంబంధించి? ఆర్టికల్ 356 తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రపతి పాలనకు సంబంధించిన ఆర్టికల్ ఎంత అండి? ఆర్టికల్ 356. మీకు ఈ రాష్ట్రపతి పాలనకు సంబంధించిన అన్ని అంశాలు మన యూట్యూబ్ ఛానల్లో ఒక ప్లేలిస్ట్ లో మీకు ఇవ్వడం జరిగింది, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్ర శాసనసభ రూపొందించిన బిల్లులు ఏవైతే ఉంటాయో ఆ బిల్లులను తమ ఆమోదం కోసం పంపినప్పుడు గవర్నర్ ఆ బిల్లులను ఆమోదించవచ్చు, లేదా ఆమోదించకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపవచ్చు. ఏంటండి? రాష్ట్ర శాసనసభ రూపొందించిన బిల్లులు ఏవైతే ఉంటాయో ఆమోదం కోసం పంపినప్పుడు వాటిని ఆమోదించకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపడం, ఇది కూడా గవర్నర్ యొక్క ఒక ముఖ్యమైనటువంటి విచక్షణ అధికారం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, ఎక్కువ సార్లు రివైజ్ చేయండి, సో that మీరు ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. మళ్ళొకసారి చూద్దామా అండి ఈ పాయింట్స్ అన్ని కూడా. రాష్ట్రంలోని పరిస్థితులపై మనకి కేంద్రానికి నివేదిక పంపడం, అదేవిధంగా రాజ్యాంగ సంక్షోభ సమయంలో రాష్ట్రంలో పరిపాలన వీలు కాదని రాష్ట్రపతి పాలన విధించాలని సూచించడం, అదేవిధంగా రాష్ట్ర శాసనసభ రూపొందించిన బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని గవర్నర్ ఆమోదం కోసం పంపినప్పుడు వాటిని రాష్ట్రపతి ఆమోదం కోసం ఉంచడం, ఇవన్నీ కూడా గవర్నర్ కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విచక్షణ అధికారాలండి. డెఫినెట్ గా వీటి నుండి క్వశ్చన్ వస్తుంది, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం భారత రాష్ట్రపతి అండ్ గవర్నర్ తమ అధికార విధులను నిర్వర్తించే సమయంలో ఆ నిర్వహణకు సంబంధించి, ఆ విధుల నిర్వహణకు సంబంధించి ఏ న్యాయస్థానాల్లో కూడా ప్రశ్నించరాదండి. ఏంటండి? భారత రాష్ట్రపతి అదేవిధంగా గవర్నర్లు తమ అధికార విధులను నిర్వర్తిస్తారు కదా, ఆ అధికార విధుల నిర్వహణకు సంబంధించి ఏ న్యాయస్థానాల్లో కూడా ప్రశ్నించడానికి వీలు లేదు. అలా తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 361 సబ్ క్లాస్ 1 తెలియజేస్తుందండి. అదేవిధంగా భారత రాష్ట్రపతి గవర్నర్ పదవిలో ఉన్నంత కాలం ఏ కోర్టులోనూ కూడా వారికి వ్యతిరేకంగా క్రిమినల్ కేసులు పెట్టరాదు. ఏంటండి? భారత రాష్ట్రపతి గవర్నర్ పదవిలో ఉన్నంత కాలం ఏ కోర్టులోనైనా సరే వారికి వ్యతిరేకంగా క్రిమినల్ కేసులు పెట్టరాదు. ఇలా సూచించే ఆర్టికల్ ఏంటండి?
ఆర్టికల్ 361 సబ్ క్లాస్ 2 తెలియజేస్తుందండి దీనికోసం. అయితే మనకి క్రిమినల్ కేసులు పెట్టరాదు. సివిల్ కేసులు పెట్టాలంటే మనకి ఎన్ని నెలల ముందు నోటీస్ ఇవ్వాల్సి ఉంటుందండి? 2 నెలల ముందు నోటీస్ ఇవ్వాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి చట్టం ముందు అందరూ సమానులే అనే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 14 తెలియజేస్తుంది కదా. అయితే ఈ చట్టం ముందు అందరూ సమానులే అనడానికి మినహాయింపు ఎవరికి ఉంటుందండి? రాష్ట్రపతికి ఉంటుంది, గవర్నర్ కి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్ గా దీని నుండి క్వశ్చన్ వస్తుందండి మనకి ఎగ్జామ్ లో. మనకి ముఖ్యంగా ఈ గవర్నర్ నియామకానికి సంబంధించి, గవర్నర్ల నియామకానికి సంబంధించి ఆర్ఎస్ సర్కారియా కమిషన్ ఏంటండి? ఆర్ఎస్ సర్కారియా కమిషన్ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు, సాంప్రదాయాలను సూచించింది. ఎవరండి? ఆర్ఎస్ సర్కారియా కమిషన్. ఎవరి నియామకంలో? గవర్నర్ల నియామకానికి సంబంధించి. అవేంటో చూసే ప్రయత్నం చేద్దామండి. సో మనకి గవర్నర్ గా నియమించబడే వ్యక్తి ఏదో ఒక రంగంలో నిష్ణాతుడై ఉండాలి, ఎక్స్పర్టైజ్ అయి ఉండాలి ఏదో ఒక రంగంలో. గవర్నర్ను తమ సొంత రాష్ట్రం ఏదైతే ఉంటుందో ఆ సొంత రాష్ట్రానికి గవర్నర్ గా నియమించరాదు. అదేవిధంగా గవర్నర్ గా నియామకం కంటే ముందు గవర్నర్ గా నియమించబడే వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతడు అతని నియామకానికి ముందు కనీసం 2 సంవత్సరాల పాటు క్రియాశీల రాజకీయాల్లో ఉండరాదు. ఏంటండి? గవర్నర్ గా నియమించబడే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి గవర్నర్ గా నియమించబడడానికి ముందు కనీసం 2 సంవత్సరాల ముందు క్రియాశీల రాజకీయాల్లో ఉండరాదండి. గవర్నర్ ను నియమించే ముందు ఏ రాష్ట్రానికైతే గవర్నర్ ను నియమిస్తారో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు కదా, ఆ ముఖ్యమంత్రులను సంప్రదించాలి అని ఎవరు సూచించారండి? ఆర్ఎస్ సర్కారియా కమిషన్ సంబంధించి ఈ గవర్నర్ల నియామకానికి సంబంధించి కొన్ని సూచనలు చేయడం జరిగిందండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని కూడా మనకు స్టేట్మెంట్స్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంటండి? గవర్నర్ గా నియమించబడే వ్యక్తి ఏదో ఒక రంగంలో నిష్ణాతుడై ఉండాలి. గవర్నర్ను తమ సొంత రాష్ట్రంకు గవర్నర్ గా నియమించరాదు. గవర్నర్ గా నియామకం కంటే ముందు కనీసం 2 సంవత్సరాల ముందు క్రియాశీల రాజకీయాల్లో ఉండరాదు. అదేవిధంగా గవర్నర్ను నియమించే ముందు ఏ రాష్ట్రానికైతే గవర్నర్ గా నియమిస్తారో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులను సంప్రదించిన తర్వాతనే గవర్నర్ను నియమించాలి. ఈ సూచనలు చేసింది ఎవరండి? ఆర్ఎస్ సర్కారియా కమిషన్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకు కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో భాగంగా ఈ ఆర్ఎస్ సర్కారియా కమిషన్ కు సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలను మీకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా చూడకుంటే ప్లేలిస్ట్ లో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఉంటుంది, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా ఎవరు కొనసాగుతున్నారండి? జిష్ణుదేవ్ వర్మ గారు కొనసాగుతున్నారు. ఎవరండి? జిష్ణుదేవ్ వర్మ గారు కొనసాగుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రానికి తొలి గవర్నర్ గా ఎవరు నియమితులయ్యారండి? ఈఎస్ఎల్ నరసింహన్ గారు నియమితులు కావడం జరిగింది. ఈఎస్ఎల్ నరసింహన్ తర్వాత ఎవరు గవర్నర్ గా వచ్చారండి? తమిళసై సౌందర్యరాజన్ గారు రావడం జరిగింది. ఎవరండి? తమిళసై సౌందర్యరాజన్. ఆ తర్వాత మనకు సిపి రాధాకృష్ణన్ గారు. ఎవరండి? సిపి రాధాకృష్ణన్ గారు మనకి అడిషనల్ చార్జ్, అదనపు బాధ్యతలుగా మనకి ఉండడం జరిగిందండి తెలంగాణకి. ఆ తర్వాత మనకి జిష్ణుదేవ్ వర్మ గారు. ఎవరండి? జిష్ణుదేవ్ వర్మ గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా నియమితులు కావడం జరిగిందండి. ఈ జిష్ణుదేవ్ వర్మ గారు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి? త్రిపుర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్రం కూడా గుర్తుపెట్టుకోండి, స్టేట్మెంట్స్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ఎవరండి? జిష్ణుదేవ్ వర్మ గారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనం నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా మిగిలినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని నెక్స్ట్ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దామండి. నేను గవర్నర్లకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు మీకు అందించడం జరిగిందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు షేర్ చేయండి. Thank you so much for watching and please subscribe to VR EDUCREATORS. Thank you everyone.